నీ యొక్క జీవితము వెలుపల ఎలాగుందో లోపల అలాగే ఉండాలి. లోపల ఎలా ఉందో వెలుపల కూడా అలాగే ఉండాలి. ఒక్క యోనాను, ఒక్క నోవాను దేవుడు చూశాడు. ఒక్కడే నీతిమంతుడు. ఆ ఒక్కడి వల్ల అతని యొక్క కుమారులు, అతని కోడళ్ళు, అతని బిడ్డలు, అతని సంతానము ఆశీర్వదింపబడింది. ఒక అబ్రహామును బట్టి ఇస్సాకు, ఇస్సాకును బట్టి యాకోబు, యాకోబు నుండి 12 కుమారులు, 12 కుమారులు 12 గోత్రములుగా అయ్యారు. ఆ 12 గోత్రములు ఇశ్రాయేలు జనాంగముగా మారారు. దేవుని నిబంధన జనులుగా మారారు. దేవుని ఆశీర్వాదము వ్యక్తుల నుంచి కుటుంబాలకు, తరాలకు మారుతుందండి. దేవుని ఆశీర్వాదము కుటుంబాల మీద డైరెక్ట్గా వచ్చేసేదు. నిన్ను బట్టి నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నిన్ను బట్టి నీ భార్యను ఆశీర్వదిస్తాడు, నిన్ను బట్టి నీ భర్తను ఆశీర్వదిస్తాడు. నీ ప్రార్థన బట్టి నీ కుటుంబము తరాలు ఆశీర్వదింపబడతాయి. ఒకవేళ నువ్వు లోబడకపోతే, దేవునికి అవిధేయురాలుగా అవిధేయుడుగా ఉంటే, ఆ యొక్క శాపము, ఆ దోషము, దేవుని యొక్క శిక్ష మన మీద మాత్రమే కాదు, తరాల మీద ఉంటాయి.